హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 150 square yards north face G+1 ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఈ లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల టు చెర్లపల్లి వెళ్ళే హైవే రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే, ఒక 100 ఫీట్స్ మాత్రమే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇల్లు మాత్రము. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి Chengicherla Cherlapally highway, just 100 meters మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది, మంచి కాలనీలో ఉంటుంది ఇల్లు అయితే. చాలా కన్స్ట్రక్షన్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది, క్వాలిటీ మాత్రము. ఇప్పుడు వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు, ఒకసారి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి బోరు, మనకి ఇక్కడనే వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో లొకేషన్ మొత్తం చూసుకోండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మనకు 2 కార్స్ అయితే ఈజీగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెట్ బ్యాక్ తీసుకున్నారు, వాస్తు ప్రకారం అయితే ఇల్లు కట్టడం జరిగింది. ఇంటి చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈజీగా 2 కార్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK construction చేయడం జరిగింది. మనకు రెంట్ అయితే ఈజీగా ఒక 10,000 అయితే వస్తుంది. మనకు చుట్టూ కాలేజెస్, స్కూల్స్, హాస్పిటల్స్, మనకి ఇక్కడ బస్సు అయితే నెంబర్ ఆఫ్ వెళ్తాయి. బస్ స్టాండ్ చాలా దగ్గరలో ఉంటుంది సిటీకి వెళ్ళడానికైతే. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం మంచి క్వాలిటీతో కట్టారు. ఒకసారి వీడియో మొత్తం చూడండి. నాకు ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఇవ్వడం జరిగింది. మనకు ఈజీ ఒక 10,000 అయితే రెంట్ వస్తుంది. కిచెన్ చూసుకోండి, చాలా విశాలంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంది. ఇల్లు మాత్రం చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది 150 square yards G+1 house. ఇది నార్త్ ఫేస్. మనకి ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు జస్ట్ 800 మీటర్స్ మాత్రమే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ మనకు ఒక వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. చుట్టూ అయితే మనకు సెట్ బ్యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా వాస్తుగా అయితే ప్లాన్ చేసి కట్టడం జరిగింది. ఈ ఇల్లు అయితే మంచి కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ తోటి. మనకు స్టెప్స్ కింద కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఒకసారి వీడియో మొత్తం చూడండి. మనకు ఇది వచ్చేసి పార్కింగ్లో పైన బాల్కనీలో సీలింగ్ చూసుకోండి, పీవీసీతో ఇచ్చారు. ఇది ఎలాంటి వాటర్కి ప్రాబ్లం రాకుండా మనకు వాటర్ ప్రూఫ్తో సీలింగ్ చేయించారు. మనకి ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ముందు మొత్తం టేక్ వుడ్తో చేశారు. ఇక్కడ సైడ్ చూసుకోండి, 2.5 ఫీట్స్ అయితే బాల్కనీ వదలడం జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రీ హాల్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,45,00,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మనకు దీని ప్రైస్ 1,45,00,000. ఇక్కడ నుంచి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ వెళ్తాయి. బస్ స్టాప్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. ఇల్లు అయితే చాలా క్వాలిటీ కట్టారు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకొని ఫ్రెండ్స్, ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో కూడా ఖచ్చితంగా మన దాంట్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే మనకు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మనకు ఇది వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్. మన కిచెన్ నుండి ఒక ఎంట్రీ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. ఇటు సైడ్ బాల్కనీలోకి ఒక డోర్ ఇచ్చారు ఆప్షన్. మనకు లోపల కిచెన్ చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. మనకు వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి కూడా సపరేట్ రూమ్ ఇవ్వడం జరిగింది. సపరేట్ స్విచ్ కూడా ఉంది. మనకు వర్షం వచ్చినా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. పైన ఒక స్టోర్ రూమ్ లాగా లో రూఫ్ అయితే రావడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా క్వాలిటీతో కట్టారు. మనకు సైడు వాల్ మీద కూడా గ్రానైట్ వేశారు. వర్షం పడ్డా కూడా వాల్ ఖరాబ్ కాకుండా ఇల్లు అయితే మంచి లొకేషన్లో ఉంటుంది. చుట్టూ చూసుకోండి. దర్వాజా వచ్చేసి మనకు టేక్ వుడ్తో తయారు చేసింది, మంచి క్వాలిటీతో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.